హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, welcome to Bindu vlogs. ఈరోజు వ్లాగ్ కూడా లాస్ట్ వ్లాగ్స్ కంటిన్యూయేషన్. సో ఎవరైనా వాచ్ చేయకపోతే 2 వ్లాగ్స్ ఉన్నాయి. సో 2 వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను, చూసేసేయండి. అండ్ ఆ వీడియోస్లో Tirupati to Bengaluru and Bengaluru to Srirangapatnam వెళ్ళాము. అండ్ శ్రీరంగపట్నం అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత త్రివేణి సంగమంకి వెళ్ళాము. అది కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకొక ప్లేస్కి వెళ్తూ ఉన్నాం. ఇప్పుడైతే మనం bandipura forest కి అయితే వెళ్తూ ఉన్నాము.
Longer than a few minutes later.
Srirangapatnam నుంచి బందీపూర్ forest కి అయితే 2 hours time అయితే పట్టిందండి. అండ్ గూగుల్ మ్యాప్ అయితే పెట్టేసుకొని వచ్చేసాము. ఇక్కడ అంతా lion safari, tiger safari and animals అంతా కూడా ఉంటాయి. మనమైతే జీప్స్లోను అండ్ వాళ్ళ బస్సెస్లోనూ వెళ్ళాల్సి ఉంటుంది. బట్ మేము వెళ్ళేసరికి ఇక్కడ టైం అయితే 5 దాటేసింది. సో అందుకని చెప్పి ఇంకా ఎవరిని కూడా పంపించట్లేదు. అప్పటిదాకా వెళ్ళిన వాళ్ళు మాత్రము వెళ్ళేసి వస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ చూసారా, ఈ డాగ్ అయితే ట్రైన్డ్ డాగ్. సో వాళ్ళు మంచిగా ఇక్కడ నేర్పిస్తూ ఉన్నారు, దానికి ఎలా ఏమి అన్నీ కూడా నేర్పిస్తూ ఉన్నారు. సో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటే అలా ఒక వీడియో అయితే తీసేసాను. అండ్ ఈలోపు ఆల్రెడీ వెళ్ళుంటారు కదా, వాళ్ళ బస్సు అయితే వచ్చింది. అండ్ మేము కూడా వెళ్ళి ఎంక్వైరీ చేసాము, బట్ టైం అయితే అయిపోయింది, మళ్ళీ మార్నింగ్ రావాలి అని చెప్పారు. అండ్ ఆన్లైన్లో కూడా టికెట్స్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. పర్ హెడ్ వచ్చి 650 to 700 అండి టికెట్ అయితే. ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఆఫ్లైన్లో అయితే కొంచెం కష్టమే టికెట్స్ దొరకడం. అండ్ ఆన్లైన్లో కూడా ఇన్ అడ్వాన్స్గా బుక్ చేసేసుకోవాలి. వీక్ డేస్లో అవైలబుల్గా ఉండొచ్చేమో కానీ వీకెండ్లో మాత్రం చాలా కష్టం దొరకడము. అండ్ ఇక్కడ రూమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఎవరైనా ప్లాన్ చేసుకొని ముందే వచ్చేసి ఉండి తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అలా కూడా వెళ్ళొచ్చు. సో అనిమల్ సఫారీ అంతా చూడొచ్చు. అండ్ వెళ్ళిన వాళ్ళు ఏం చెప్పారంటే ఎక్కువ అనిమల్స్ అయితే కనిపించలేదు, అక్కడక్కడ డియర్స్ అండ్ పీకాక్స్ ఇవి కనిపించాయి, ఎలిఫెంట్స్ కూడా కనిపించాయి. ఇలా కొన్ని కొన్ని మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి, ఎక్కువ అయితే రాలేదు అని చెప్పారు. అండ్ ఆ రోజు కొంచెం వర్షం కూడా పడిందండి, దానివల్ల ఏమైనా రాలేదో ఏమో తెలియదు కానీ సో కొంతమంది అయితే వెళ్ళి వచ్చిన వాళ్ళని మేము ఎంక్వైరీ చేస్తే అలా చెప్పారు. అండ్ మేము నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్దాంలే అని చెప్పి అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకెలాగో ఇప్పుడు పంపించారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పుడు రావాలంటే 6 o'clockకే వచ్చేసేయాలి, టికెట్స్ తీసుకోవాలి, రష్ ఉంటారు, సాటర్డే టైం కదా, దొరకకపోయే ఛాన్సెస్ ఎక్కువ అని చెప్పారు. అండ్ ఇక్కడ బస్సు వచ్చింది కదా, ఈ బస్సులో అయితే తీసుకొని వెళ్తారు. పర్ హెడ్ అయితే 750 అనుకుంటానండి, 750 రూపీస్.
సో అక్కడ అడవి అంతా కూడా తిప్పి చూపిస్తారు. అనిమల్స్ అన్ని ఫ్రీగా ఉంటాయి, మనం ఈ బస్సులో ఉంటాము. అండ్ జీప్ కూడా ఉందండి, ఆ జీప్లో కూడా వెళ్ళొచ్చు. దానికి కొంచెం ఎక్స్ట్రా ఛార్జే చెప్పారు. మనకే సపరేట్గా జీప్ రావాలి, ఒక 10 మెంబర్స్ 8 మెంబర్స్కో అయితే 8,000 అలా ఛార్జ్ చేస్తారు. పర్ హెడ్ 1250 ఏమో అని చెప్పారు. మేమేమో కాసేపు ఆలోచించాం, ఆలోచించాం. ఇంకా నైట్ ఎలాగా మళ్ళీ బెంగళూరుకి వెళ్ళి రావాలంటే చాలా దూరం కదా, సో మళ్ళీ వెళ్ళి రావడం ఎందుకు, ఇక్కడే రూమ్ తీసుకుందామా ఎలా ఎలా అనేసి కాసేపు అందరం టీ తాగుతూ అయితే ఆలోచిస్తూ ఉన్నాము. అండ్ ఈ ఆలోచించే టైంలో ఇక్కడ నుంచి ooty చాలా దగ్గర అని తెలిసింది. సో ఇంకెందుకు ఆలస్యం, ootyకి రెడీ అయిపోదాం పోదాము, ఎలాగో ఎవరు చూడలేదు కదా, అంటే మేము చూసాము, లోకేష్ పృథ్వీ వీళ్ళెవరు చూడలేదని చెప్పారు. సరేలే అని చెప్పి ఇంకా ooty దగ్గరగానే ఉన్నింది, అంటే జస్ట్ ఒక 2 అవర్స్లో రీచ్ అయిపోవచ్చు అని ఉంది గూగుల్ మ్యాప్స్లో చూస్తే. బట్ వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే మాకు ఎంత టైం పట్టిందంటే అండి, 4 అవర్స్ పట్టిందండి ootyకి రీచ్ అవ్వడానికి. అంటే మేము వెళ్ళింది రాంగ్ టైం ఏమో, అంటే మేము ఇక్కడే 6కి స్టార్ట్ అయ్యాము. సో 6కి స్టార్ట్ అవ్వడం వల్ల, రెయిన్ వల్ల అండ్ అలాగే ఆ ఘాట్ సెక్షన్లో వెళ్ళడము ఇదంతా కూడా చాలా టైం పట్టేసింది. అండ్ ootyకి వెళ్ళడానికి 2 రూట్స్ ఉన్నాయి కదా, ఒక రూట్ అయితే ఈవినింగ్ దాకే అలో చేస్తారు, I think 5 o'clock దాకా అలో చేస్తారు, తర్వాత అయితే అలో చెయ్యరు. అండ్ ఆ రూట్లో వెళ్ళుంటే మనకి చాలా తక్కువ టైమే పట్టేది. బట్ మనము ఆ రూట్లో అలో చెయ్యరు కదా, అండ్ అలాగే ఆ రూట్ కొంచెం డేంజర్ అని నేను ఆల్రెడీ షార్ట్స్లో కూడా చెప్పున్నాను. సో ఆ రూట్లో ఇంకా వెళ్ళకుండా ఇంకొక రూట్లో వెళ్ళాము. అండ్ వర్షము ఇదంతా కాబట్టి, అండ్ అలాగే యానిమల్స్ని కూడా మేము ఇక్కడ చూసుకుంటూ వెళ్ళామండి. అక్కడ పీకాక్ కనిపించింది చూసారా, ఇలా చూసుకుంటూ ఇక్కడే మేము ఒక 1 అవర్ అయితే స్పెండ్ చేసేసాము. ఇలా మాకు కొంచెం టైమే ఎక్కువే పడింది. సో మాకు bandipura forest నుంచి ootyకి రీచ్ అవ్వడానికి 4 అవర్స్ టైం అయితే పట్టిందండి. అండ్ ఎలిఫెంట్ చూసారా ఎంత ఫ్రీగా అలా ఉందో. సో చాలా బాగా అనిపించింది. అంటే మనం మామూలుగా జూలో చూస్తాము, కానీ మనం ఇలా ఉండి అవి ఫ్రీగా ఉండడం చూడడం రేర్ కదా. సో చాలా బాగా అనిపించింది. అండ్ చాలా ఎలిఫెంట్స్ కనిపించాయి, పీకాక్స్ కనిపించాయి, డీర్స్ అయితే ఎన్ని కనిపించాయంటే అన్ని కనిపించాయండి. అండ్ కొంతమందికి బియర్స్ కూడా కనిపించాయి అన్నారు, బట్ మాకైతే కనిపించలేదు. మాకు ఈ 3 మాత్రం కనిపించాయి. నాకు అంత టికెట్స్ పెట్టి ఆ వెహికల్లో వెళ్ళడానికన్నా కూడా ఈ రూట్లో అంటే ooty రూట్లో వెళ్తూ ఉంటే చాలా బాగా అనిపించిందండి. అంటే అన్ని అనిమల్స్ ఇక్కడ బాగా కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇవే కదా అక్కడ కూడా కనిపించాయి. మరి అంత స్పెండ్ చేసి మనీ అవసరమా అనిపించింది. సో ఇదే మాకు చాలా బాగా బందీపూర్ forest ఎక్స్పీరియన్స్ మేము ఇక్కడ చేసేసాము. అండ్ ఇక్కడ ఇంకా మొత్తం రూట్ అంతా చూసుకుంటూ మెల్లగా ఈ పీకాక్స్ని వీటిని అన్నిటినీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, ఇలా అనిమల్స్ అన్నీ కనిపించేసరికి వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కదా. సో కొన్ని కార్స్లో ఓపెన్ టాప్ ఉండే కార్స్లో పిల్లలందరూ పైన అలా చూసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉన్నారండి. అండ్ ఇక్కడ చూసారా డియర్స్ ఎన్ని ఉన్నాయో, గుంపులు గుంపులుగా ఉన్నాయండి. అండ్ ఇక్కడ బోర్డ్స్ అయితే ఉంది, వీటికి దేనికి అనిమల్స్కి ఫీడ్ చేయకండి, అవి రోడ్లోకి వచ్చేస్తాయి అని చెప్పి ఉంది. సో ఇక్కడ హారన్స్ కానీ ఏమి వేయకూడదు, సైలెంట్గా అలా వెళ్తూ ఉండాలి. అండ్ ఇలా అయితే ఇవైతే కనిపించాయండి. వీటికి చెప్తూ ఉన్నా కూడా కొంతమంది ఫీడ్ చేస్తూనే ఉంటారు, అవి అలా అలవాటు పడిపోయి ఇలా రోడ్ మీదకి వచ్చేస్తూ ఉన్నాయి. అండ్ కొన్ని ఎలిఫెంట్స్ అయితే రోడ్ క్రాస్ చేస్తూ ఉన్నాయి. అండ్ ఎలిఫెంట్స్ వచ్చినప్పుడు మాత్రం హారన్స్ అవి వేయకుండా సైలెంట్గా కార్ ఆఫ్ చేసేసుకొని ఉంటే బెటర్, లేదంటే మళ్ళీ అవి ఓవర్ రియాక్ట్ అయ్యాయి అంటే మనకి డేంజర్ కదా. సో ఈ మధ్య న్యూస్లో కూడా చూసారు కదా, bandipura forest లో కిందకి దిగి ఒక అతను వెళ్ళి అది తొక్కేసి చాలా ఇంజురీస్ కూడా అయ్యాయి కదా. సో అలా ఏమీ అవ్వకూడదు అంటే మనం హారన్స్ వేయకూడదు. అండ్ అలాగే మనము కార్లో నుంచి కూడా ఏ వెహికల్లో నుంచి కూడా బయటకి దిగి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏది తీసుకోకూడదండి. సైలెంట్గా వెళ్ళాలి, ఎందుకంటే అది దాని ప్లేస్, అనిమల్స్ ప్లేస్. అనిమల్స్ ప్లేస్కి వెళ్ళి మనము మన రాజ్యం అంటే మన పెత్తనం చెలాయించాలంటే కుదురుతుందా చెప్పండి? దాని పనులు అవి చేస్తాయి కదా. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడంతా కూడా. అండ్ నాకు ఏ అనిమల్ అంత భయంగా అనిపించలేదు, కానీ ఎలిఫెంట్ని సడన్గా చూసే లోపల దాని సైజ్ వల్ల ఏమో చాలా భయంకరంగా అనిపించిందండి. దాని చెవులు అయితే ఒక్కొక్కటి ఉంది, చాలా పెద్దది. అండ్ మంకీస్ కూడా కనిపించాయి, హార్సెస్ కనిపించాయి. కాకపోతే చీకటి అయిపోయిందండి, వీడియో తీసినా కూడా ఏం కనిపించదని నేను వీడియో ఏమి తీయలేదు. అండ్ మార్నింగ్ నుంచి ఆ ముందు రోజు జర్నీ, మార్నింగ్ బిన్నే లేసి జర్నీస్ ఇవన్నీ అవ్వడం వల్ల కొంచెం స్ట్రెయిన్ అయిపోయి మంచిగా రిలాక్స్డ్గా ఏం వీడియోస్ ఏమి తీయకుండా అలా కాసేపు పడుకునేసాను. పడుకోలేదు కానీ బట్ ఒకలాగా ఉన్నింది. ఇదంతా ఘాట్ సెక్షన్ కదా, కొంచెం బాడీ అంతా కూడా షేక్ అవుతుంది కదా. సో ఒకలాగా అనిపించి కొన్ని కొన్ని మాత్రమే ఇలాగా లైటింగ్ ఉండేదాకా మాత్రమే నేను పిక్స్ తీసాను, వీడియోస్ తీసాను. బట్ తర్వాత అయితే ఏమీ తీయలేదండి. అసలు చాలా ఘోరంగా ఉంటుంది రోడ్స్, ఫుల్ ఘాట్ కదా, సో చాలా ఘోరంగా ఉంటుంది. అందులోనూ వర్షం పడేసరికి ఇంకా చాలా భయంకరంగా ఉన్నిందనమాట. సో ఎప్పుడు ooty రీచ్ అయిపోతామా అనేసి చూస్తూ చూస్తూ ఉన్నాము. మేము కింద forest దగ్గర బయలుదేరినప్పుడు మాకు చాలా తక్కువ టైమే చూపించింది. బట్ వెళ్ళేసరికి వెళ్ళేసరికి అది కిలోమీటర్స్ ఎక్కువైపోతుంది, లాంగ్ అయిపోతుంది. అయ్యో ఆ హెయిర్ పిన్ బెండ్ సైడ్ అయినా వెళ్ళుంటే బాగుండేదే అనిపించింది. కాకపోతే ఇంకా ఈ రూట్లోనే వెళ్ళాల్సి వచ్చింది. ఈ రూట్లో వెళ్ళడం వల్ల మాకు దాదాపు 1.5 అవర్ ఎక్స్ట్రా టైం పట్టిందండి. సో ఆ రూట్లో వెళ్ళుంటే బాగుండేదే అనుకున్నాము. అప్పటికే మాకు అలో చేస్తూ ఉన్నారు, మేమేం టైం అయిపోయినాక వెళ్ళలేదు. కాకపోతే మా నాన్న ఫస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు ఆ రూట్లో వెళ్ళాం కదా, కొంచెం భయంగా అనిపించి వద్దులే ఎందుకు రిస్క్, పిల్లలందరూ ఉన్నారు, అందులో వర్షం పడుతుంది కదా, ఎక్కడైనా స్కిడ్ అయితే ఏమన్నా అయితే ఎందుకులే తెలియని ప్లేస్లో అని చెప్పి ఇంకా వెళ్ళలేదు అటు సైడ్. అటు ఎల్లుంటే ఇంకొంచెం బిన్నే రీచ్ అయ్యే వాళ్ళము, ఇంకొంచెం మంచిగా చూసేవాళ్ళము. ootyలో ఏదైనా షాపింగ్ ఏదో ఒకటి కొంచెం బాడీ రిలాక్స్ అయ్యి ఉండేదేమో. బట్ ఎక్కువ స్ట్రెయిన్ అయితే అయిపోయాము. మాకన్నా కూడా పాపం డ్రైవింగ్ చేసేవాళ్ళు ఇంకా ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతారు కదా. మా హస్బెండ్ వల్ల అవ్వలేదండి. ముందు రోజు డ్రైవింగ్ చేసి అండ్ ఆ రోజంతా డ్రైవింగ్ అంటే ఇంకా అవ్వలేదు. అందుకని చెప్పి పృథ్వీ ఒక కారు, లోకేష్ అయితే మా కార్ దగ్గరికి వచ్చేసి ఇంకా లోకేషే డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ చూసారా అక్కడక్కడ డీర్స్ ఎంత బాగా తిరుగుతూ ఉన్నాయో. చాలామంది ఇలా కార్ ఆపేసి చూస్తూ ఉన్నారు. ఎలిఫెంట్ చూసారా, కనిపించిందా?
2 hours later.
At last journey చేసి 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 రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్ అయితే దారిలోనే మా ఆయన బుక్ చేసేసారండి. ఎందుకంటే ఇంకా ootyకి వెళ్ళి ఆ టైంలో అలసిపోయి ఎక్కడ వెతుక్కుంటాము అని చెప్పి మేము లాస్ట్ టైం ootyకి వెళ్ళినప్పుడే ఉన్నాం కదా, అక్కడే రూమ్స్ బుక్ చేశారు. అండ్ ఫస్ట్ 3 రూమ్స్ బుక్ చేసాము. మా మమ్మీ మా డాడీని షేరింగ్, సో ఎక్స్ట్రా బెడ్ అయితే వేపించేసి ఉండొచ్చులే అనుకున్నాం. కానీ ఇంకా ఆ చలికి భయంకరమైన చలండి. సో ఆ చలికి కింద బెడ్ వేసినా కూడా చల్లగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా ఎక్స్ట్రా రూమ్ అయితే తీసేసుకున్నాము. అండ్ ఆ ఎక్స్ట్రా రూమ్కి జస్ట్ 1500 ఛార్జ్ చేశారండి. రిమైనింగ్ రూమ్స్కి 2200 ఛార్జ్ చేశారు. మా అమ్మ చూసారా ఎలా అయిపోయిందో, లాస్ట్లో పృథ్వీ వాళ్ళ కార్ ఎక్కింది, ఆ ఘాట్ సెక్షన్లో తిప్పేసిందంట, అందుకని అలా ఎక్స్ప్రెషన్ పెట్టింది. అండ్ ఇంకా ootyకి అయితే వెళ్ళిపోయామా టిఫిన్ కోసం అని చెప్పి అటు ఇటు తిరిగాము, ఇంకెక్కడా లేదు. అండ్ ఇదే హోటల్లోనే రెస్టారెంట్ ఉన్నింది. సో రెస్టారెంట్ కూడా 10:30కేమో మేము రీచ్ అయ్యాము, అప్పటికి క్లోజ్. ఇంకా లాస్ట్లో మేము ఆర్డర్ ఇచ్చాము, వాళ్ళు చేసి ఇచ్చారు, తినేసాము. అండ్ ఇదైతే next day morning ooty morning morning ఇలా ఉందన్నమాట. సో అప్పటికి కూడా చాలా మంది ఇంకా ooty అంటే వచ్చిన వాళ్ళు కూడా ఇంకా నిద్ర లేసి స్టార్ట్ అవ్వలేదేమో. ooty అయితే చాలా ఖాళీగా ప్రశాంతంగా కనిపించింది. అండ్ రిమైనింగ్ టైమ్స్లో ఇక్కడ ఫుల్ బిజీ బిజీగా ఉంటారండి జనాలతో, వెహికల్స్తో అలా ఉంటుంది. బట్ మార్నింగ్ మార్నింగ్ కదా, 8, 8:30 టైమ్. సో ఆ టైంకి మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయేసి బయటకైతే వచ్చేసాము. అండ్ ఈ హోటల్లో బ్యాక్ సైడ్ ఇలా గార్డెన్ లాగా ఉంటుంది. హోటల్ పేరు వచ్చి చేరింగ్ క్రాస్ అండి. ఇది దగ్గరగానే ఉంటుంది, అంటే మిడిల్ ఆఫ్ the ootyలోనే ఉంటుంది. సో ముందైతే చాలా బాగా మెయింటెనెన్స్ ఉన్నింది. ఈసారి మాకు అంత మంచిగా అనిపించలేదండి మెయింటెనెన్స్ కానీ ఏది కూడా. అండ్ సో ఇలా అయితే ఉంది. అండ్ రూమ్స్ అయితే రీజనబుల్ అనిపించాయి, కానీ అంత ఎక్కువ మెయింటెనెన్స్ కానీ అంత బాగా అనిపించలేదు. లాస్ట్ టైం బాగుంది, ఈసారి అంతగా అనిపించలేదు. లాస్ట్ టైం బాగుందనే మళ్ళీ ఇక్కడ తీసుకున్నాం. బట్ ఇంకా మనము ఆ టైంకి వచ్చి ootyలో 10, 10:30 టైంలో పిల్లల్ని పెట్టుకొని ఎక్కడ రూమ్స్ వెతుక్కుంటూ ఉంటాము అని చెప్పి ఇక్కడ తీసుకున్నాము. అండ్ ఇదనమాట ooty అంతా కూడా.
అండ్ పిల్లలు కూడా అప్పటికి లేచేశారండి. మార్నింగ్ మార్నింగ్ చాలా చలిగా ఉన్నింది కదా, అయినా కూడా ఇంకా అప్పుడు లేచి స్నానం చేసి రెడీ అయ్యేసి వెళ్తేనే కదా ప్లేసెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేయగలము. అందుకని చెప్పి అందరినీ లేపేసి ఒకరం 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 స్నానాలు అన్నీ చేసేసుకున్నాము. అండ్ ఈ హోటల్కి పక్క పక్కనే అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అంటే స్వెటర్స్ కానీ, చాక్లెట్స్ కానీ, ఇలా షాపింగ్కి సంబంధించినవి అన్నీ కూడా ఉంటుంది. అండ్ ootyకి ఎగ్జాక్ట్ మిడిల్లో ఉంటుంది. సో ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా కూడా ఇదే మిడిల్ ఆఫ్ the city అన్నట్టు అనమాట. సో అన్నీ కూడా నియర్ బైయే ఉంటుంది. అండ్ పిల్లలైతే అందరూ రెడీ అయిపోయేసి ఇక్కడ ఉన్నారు. అండ్ ఈలోపు మేమంతా కూడా రూమ్ వెకేట్ చేసేసి అన్నీ వేసుకున్నామా అంటే అన్నీ పెట్టుకున్నామా సూట్ కేసులో అని ఒకసారి చెక్ చేసుకోవాలి కదా. సో వెకేట్ చేసేసి యాక్చువల్గా మేమేమనుకున్నాం, వన్ డేనే ooty మొత్తం ఎక్స్ప్లోర్ చేసేసి వెళ్ళిపోవాలి అనుకున్నాము. కానీ అది ఎన్ని డేస్ అయ్యింది అదంతా కూడా మీరు కమింగ్ వ్లాగ్స్లో చూస్తారు. సో ooty చూసారా ఎంత బాగుందో, కొండల పైన ఇల్లులు, ఇలా మనకి చాలా డిఫరెంట్ అయిన ప్రపంచం కదా అది. సో ఇలా అయితే ఉంది. అండ్ ఇది తమిళనాడు అండి. సో ooty Tamil Nadu, అందరూ కర్ణాటక అనుకోవచ్చేమో, బట్ ఇది కర్ణాటక కాదు, తమిళనాడు. అండ్ చాలా బాగుంటుందండి ప్లేస్. సమ్మర్లో అయితే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాకపోతే మన ఆంధ్ర, తమిళనాడు అన్ని ఏరియాస్ నుంచి ఇక్కడే ఉంటారు హాలిడేస్కి. అండ్ నేనైతే ఇలా రెడీ అయిపోయాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ కదా, కళ్ళు చూసారా నిద్ర సరిగ్గా లేక అలా ఉంది. అండ్ పిల్లలైతే మంచిగా రెడీ అయిపోయారండి. పిల్లలు బాగానే పడుకున్నారు, మాకైతే అంత మంచిగా నిద్ర సరిపోలేదన్నమాట. అండ్ వీళ్ళు చూసారా ఏదో చేశారు, ఏదేదో చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ రెడీ అయ్యేలోపు మేము ఇలా స్కిట్స్ అవి చేసుకుంటూ, రీల్స్ అవి చేసుకుంటూ ఉన్నాం పిల్లలతో. కానీ చాలా అలసిపోయినట్లు అనిపించింది. కానీ ఓకే, మంచిగానే హాట్ వాటర్ పోసుకున్న తర్వాత స్నానం చేశాక బాగానే అనిపించింది. అండ్ అక్కడ హోటల్లో ఇలా ఫిష్ పాట్ అయితే కనిపించింది. ఇక్కడ ఫిషెస్తో పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఒక చిన్న బిట్ యాడ్ చేశాను. ఇక్కడ నీమో ఫిష్ ఉందంట, ఒక్కొక్కటి చెప్తూ ఉన్నారు పిల్లలు. పిల్లలకి చాలా ఇష్టం కదా ఫిష్ పాట్స్ అన్నా ఆ కలర్స్ ఇవన్నీ చెప్పడం. సో వీళ్ళైతే చెప్తూ ఉన్నారు, నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను. అండ్ పృథ్వీ, లోకేష్, మా ఆయన వీళ్ళంతా రూమ్ వెకేట్ చేసే దాంట్లో అవన్నీ ఇచ్చేయాలి కదా, కీస్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసేసి రూమ్స్ అంతా చెక్అవుట్ చేయాలి కదా, దాంట్లో బిజీగా ఉన్నారు. ముందుగానే ప్లాన్ చేసుకోనుంటే మేబీ అదే రూమ్లో ఉంటామేమో, కానీ మేము ఆ రోజే మళ్ళీ వెళ్ళిపోదాం అనుకున్నాం. అంటే బెంగళూరుకి ఈవినింగ్కి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ మొత్తం తారుమారు అయిపోయిందనమాట. సో వన్ డేలో ooty మొత్తం అస్సలు కవర్ చేయలేమండి. మ్యాక్సిమం 2 డేస్ కావాలి. 2 డేస్ కూడా సరిపోదు, 3 డేస్ కావాలి.
సో ఇక్కడ రూమ్ అయితే చెక్అవుట్ చేసేసాము. అండ్ తర్వాత టిఫిన్స్ తిందామని చెప్పి ఆ హోటల్కి పక్క సందులోనే ఇలా చిన్న టిఫిన్ షాప్ అయితే ఉంది. లాస్ట్ టైం కూడా వెళ్ళున్నాం ఇక్కడికే. లాస్ట్ టైం టేస్ట్ చాలా బాగుంది, కానీ ఈసారి ఇక్కడ టేస్ట్ కూడా బాగాలేదండి. ఇంకా చేసేది ఏమీ లేక చెప్పేసాం కదా, ఇంకా అక్కడే తినేసాము. అండ్ ఇక్కడ అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి, కానీ టేస్ట్ అంత మంచిగా అనిపించలేదండి. అండ్ ఇక్కడ ఈ హృతికాకి, స్నేహకి, మనుకి తినిపించాలంటే చిన్నపిల్లలకి సినిమా కనిపిస్తుంది కదా. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇంకా చాలా షేర్ చేయాల్సింది ఉంది, మీరైతే వెయిట్ చేస్తూ ఉండండి. నా ఛానల్లో ఉన్న రిమైనింగ్ వీడియోస్ని కూడా వాచ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ ఒక్క లైక్ ఇచ్చేసేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye bye. See you in another vlog.